Telangana Times News కి స్వాగతం. హైదరాబాద్ నాంపల్లిలోని ఓ ఫర్నిచర్ షాప్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షాప్లో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడి నాలుగు అంతస్తులకు వ్యాపించాయి. ఇద్దరు చిన్నారులతో సహా ఆరుగురు మంటల్లో చిక్కుకున్నారు. సమాచారం అందుకున్న నగర సిపి సజ్జనార్, డీసీపీ శిల్పావల్లి ఘటనా స్థలానికి చేరుకొని రెస్క్యూ చర్యలు చేపట్టారు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
मैं जब से यहाँ लग रहा था, मैं छोड़ दे के चले, पूरा फर्नीचर को लग गए। और ऊपर इसमें बिल्डिंग के अंदर से अंदर घुसा।
पब्लिक नहीं थे इसमें?
क्या है कि वो बच्चे हैं।
एक मिनट, एक मिनट, एक मिनट।
అందుకే నువ్వు కొద్దిగా ముందుకెళ్ళు, ఆయన వస్తాడు 2 నిమిషాలు.